హలో అండి, ADA Channelకు సుస్వాగతం. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ నేను ఏం చేస్తున్నా అంటే, ఇదిగో కొర్రలు ఉప్మా అంటాము, కిచిడి అంటాము దీన్ని. కొర్రల కిచిడి చేస్తున్నా అండి బ్రేక్ఫాస్ట్కు. చాలా టేస్ట్గా ఉంటుంది. మేము చేసుకుంటాము. అన్నంలాగా కూడా చేసుకోవచ్చు ఇది, కిచిడి లాగా కూడా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. అదేంటో చూపిస్తాను రండి మీకు ఇప్పుడు. ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. అంటే మేము ఇద్దరం ఉంటాము, ఇద్దరికి సరిపడా కిచిడి అండి. ఇగో శనగపప్పు, మినప్పప్పు, చూడండి ఇప్పుడు మిరపకాయలు, కరివేపాకు, తర్వాత ఉల్లిగడ్డలు. మన ఇష్టం, వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అండి ఇందులో. వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి, మామిడికాయ పచ్చడి అట్లా పెట్టుకొని తినవచ్చు. చూడండి, కొంచెం మగ్గాలండి, కొంచెం ఒక 2 నిమిషాలు. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. దొడ్డుప్పు, రాళ్ళుప్పు అండి. కొంచెం మగ్గనిద్దాము. దీంట్లో బఠానీ కూడా వేసుకోవాలండి.
గ్రీన్ పీస్ అండి. సాల్ట్ వేసినాం కదా, ఉల్లిగడ్డ తొందరగా మగ్గుతుంది సాల్ట్ వేస్తే. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా వేగిందండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకోవాలండి. ఇలా మరుగుతున్నాయండి నీళ్ళు కిచిడికి. ఇప్పుడు ఇది కొర్ర బియ్యం వేసుకోవాలి మనము. చూడండి, ఒక కప్పు అండి, ఒక కప్పు కొర్రబియ్యం వేసుకున్నాను. ఇది ఉడకాలండి కొంచెం. ఉడుకుతుందండి. వావ్, చూడండి కొర్రబియ్యము కిచిడి ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరికైనా చాలా బాగుంటుందండి. హెల్త్కు మంచిది, చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి నచ్చితే. మేమైతే డైలీ ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ ఇలాంటివి చేసుకుంటామండి, లైట్ బ్రేక్ఫాస్ట్. చూడండి ఎంత బాగుందో. దీనికి కాంబినేషన్ మామిడికాయ పచ్చడి అండి.
చూడండి, మామిడికాయ పచ్చడి. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, నచ్చితే బాగుంటుంది. చూస్తున్నారా? చూడండి, చాలా బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. చూడండి, కాలుతుందండి. చాలా మంచి హెల్త్ ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్.